అనుకున్నది ఒకటి అయింది ఇంకొకటి. వైట్ సాస్ పాస్తా చేస్తామని మొదలుపెట్టిన మేము అది కాస్త రెడ్ పాస్తా అయిపోయిందనమాట. కానీ ఏ మాటకు ఆ మాట టేస్ట్ మాత్రం చాలా డిఫరెంట్గా అద్దిరిపోయింది. ఇవి పాస్తా అని తెలియక గొట్టాలనుకుని మా అమ్మ ఆయిల్లో కూడా వేసేసింది. తర్వాత అర్థమైందనమాట, అవి ఎంతసేపటికి పైకి తేలట్లేదు, అంతే మాడిపోతున్నాయి. అప్పుడు అర్థమైంది ఇవి గొట్టాలు కాదు ఇంకేంటో అని. మా అమ్మ కోసం ఎలాగైనా పాస్తా చేసి టేస్ట్ చూపించాలని స్టార్ట్ అయితే చేశాను. వైట్ సాస్ పాస్తా చేద్దామని చీజ్ కోసం ఊరు మొత్తం వెతికాము. అసలు పక్క ఊరికి కూడా వెళ్ళి చూసాము, అస్సలు దొరకలేదు. మాది పక్క పల్లెటూరు అవ్వటం వల్ల అసలు చీజ్ ఎవరు అమ్మడం లేదు. ఇక చేసేదేం లేక ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే పాస్తా అయితే రెడీ చేసాము. ఫస్ట్ అయితే ఆయిల్ పోసుకొని కొన్ని ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా, కొంచెం ఉప్పు, పసుపు అయితే వేసుకోవాలి. సన్నగా తరిగిన గార్లిక్ ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. ఈ గార్లిక్ ముక్కలు అక్కడక్కడ తలుగుతూ ఉంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇవన్నీ బాగా కుక్ అయిన తర్వాత కొంచెం కారం అయితే వేసుకోవాలి. కారం కూడా బాగా మగ్గాలన్నమాట, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇదైతే ఇంట్లోనే ప్రిపేర్ చేసిన గరం మసాలా రెసిపీ కావాలని చెప్పండి, ఫుల్ వీడియో పెడతాను. ఇక ఇందులోనే మనము కొంచెము చిల్లీ సాస్, టొమాటో సాస్ అయితే వేసుకోవాలి. ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకొని బాగా వేయించుకోవాలన్నమాట. సాస్లో పాస్తా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. సాస్ అంతా పాస్తాకి బాగా పట్టాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. పాస్తా బాగా మిక్స్ అయిన తర్వాత కొంచెం గరం మసాలా, ఇంట్లో ఉన్న చికెన్ మసాలా కూడా యాడ్ చేసుకున్నాము. టేస్ట్ కూడా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. స్పైసెస్ అన్ని బాగా కుక్ అయిన తర్వాత మనలో ఉన్న డెకరేషన్ స్కిల్స్ అన్ని వాడి డెకరేట్ చేసి మా అమ్మకైతే టేస్ట్ చేయించాను. టేస్ట్ మాత్రం చాలా బాగుందని చెప్పింది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.